అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో కుంభరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి కుబేరులు కాబోతున్నారు. మరి కుంభరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ఈ మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి మరో రెండు రోజుల్లో కుంభరాశి వారి లైఫ్లో ఏం జరగబోతోంది? ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలే చూడబోతున్నారని చెప్పొచ్చు. దానివల్ల వీళ్ళు చాలా చక్కగా ఎదుగుదలనైతే చూస్తారు. కుంభరాశి వారికి సంబంధించి గ్రహాల అనుకూలత అనేది చాలా వరకు ఉండడం వల్ల అన్ని రంగాల్లోనూ వీరు విజయం సాధించడం అనేది జరుగుతుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నవారు, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నవారు, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నవారు, వీరంతా కూడా శుభవార్త వింటారని చెప్పొచ్చు. ఎందుకంటే గురువు యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలనేవి జరిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో షేర్ మార్కెట్లో పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదించడం జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాలుగా కుంభరాశి వ్యక్తులను పట్టిపీడిస్తున్న దరిద్ర బాధలు తొలగి అదృష్టం అనేది మీ చెంతకు రాబోతోంది. మరో రెండు రోజుల్లో కుంభరాశి వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి చాలా చక్కగా వీళ్ళు కుబేరులు కాబోతున్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కుంభరాశి వ్యక్తులు అనేక మార్పుల్ని చూస్తారు. గ్రహ సంచారం వల్ల ఊహించని మార్పులు చోటు చేసుకోవడంతో పై అధికారుల నుంచి మెప్పు కూడా పొందుతారు. ప్రశంసల వల్ల ఆఫీస్లో చాలా వాల్యూ పెరగడంతో పాటు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో మీకు అందుతాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించడం చాలా అవసరం. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయడం చాలా ముఖ్యం. అలా కాకుండా ఇంకేముంది మనకు వచ్చేస్తుంది కదా అని చెప్పి ఉన్నది మాత్రం అస్సలు వదలకండి. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే ఛాన్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ టైంలో మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా ఉంటాయి ఉద్యోగస్తులకు. ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏ ఏ విషయాలకైతే మీరు కలలు కన్నారో, మీ లైఫ్లో ఎలా ఉండాలి అని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారబోతోంది. కోరుకున్న ప్రతిదీ మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. అభివృద్ధిని సాధించడంతో పాటు ఆర్థిక బలం వల్ల ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఆర్థికంగా కుంభరాశి వారికి చాలా చక్కగా ఉండబోతోంది. అయితే కుంభరాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ షేర్ చేసుకోరు. అంతేకాకుండా ఇతరుల కుయుక్తులు కూడా అస్సలు లొంగరనే చెప్పాలి. మంచి ప ప్రజాకర్షణ అనేది వీళ్లకు ఉండటం వల్ల ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా అద్భుతంగా రాణించడం జరుగుతుంది. తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వీళ్ళు వృద్ధి చేసుకుంటారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవటం, సొంత ఇంటి కోసం లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా వీరిప్పుడు ప్రస్తుతం మరో రెండు రోజుల్లో గ్రహాలలో రాబోతున్నటువంటి మార్పుల వల్ల సఫలీకృతం కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్నటువంటి భూములు కూడా మీరు సొంతం చేసుకోబోతున్నారని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడతారు. ఈ కుంభరాశి వ్యక్తులకి ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో కొలీగ్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పు కూడా పొందేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక అదేవిధంగా విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువుపైన కేటాయించాలి అని మీరు అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీట్ పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడటానికి చేయవలసిన పరిహారాలు, దేవతారాధన చూసుకుంటే గురువారం గురు ఆలయానికి వెళ్లి శనగలు ప్రసాదంగా పంచిపెట్టడం, ఇలా చేయటం వల్ల రా ఈ రాశి వ్యక్తులకు గురుబలం పెరుగుతుంది. బుధవారం గణపతాలయానికి వెళ్లి గరిక సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడం చాలా లేదా వినడం చాలా మంచిదని చెప్పొచ్చు. వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయటం చాలా ముఖ్యం. మరి చూశారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోనైతే ఇతరులతో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.